హాయ్ అండి. కప్పు రవ్వతో రెండు రకాల ప్రసాదాలు ఎలా చేయాలో చూద్దాము. దీనికి మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక 15 to 20 మినిట్స్లో మనకి ఇది కంప్లీట్ అయిపోతుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ కానీ లేదంటే ఒక బాండీ కానీ పెట్టుకుని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బదులు మీరు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కిన తర్వాత కప్పు రవ్వ తీసుకోవాలి. బియ్యం రవ్వ తీసుకోవాలండి. ఇక్కడ నేను కొద్దిగా లావుగా ఉండే రవ్వ తీసుకుంటున్నాను. మీరు సన్నగా ఉండే రవ్వ తీసుకున్నా పర్వాలేదు. తీసుకునే రవ్వ లావు సన్నం బట్టి వాటర్ అనేది మనం పోసుకుంటామండి. సన్నగా ఉంటే 2 కప్పుల వరకు వాటర్ పోసుకుంటాము. లావుగా ఉంటే 3 కప్పుల వరకు పోసుకుంటాము. ఇప్పుడు రవ్వ కొంచెం వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి వేపుకోవాలి. ఇలా కొద్ది కలర్ మారే వరకు వేపుకోవాలండి. దాని తర్వాత ఇక్కడ 3 కప్పుల వరకు వాటర్ పోసుకుంటున్నాను. నేను మీకు చెప్పాను కదా, కొద్దిగా లావుగా ఉండే రవ్వ తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల వరకు వాటర్ పోసుకున్నాను. మీరు సన్నగా ఉండే రవ్వ తీసుకుంటే 2 కప్పులు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని అరగంట ముందుగా నానబెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి. మీరు ముందుగా నానబెట్టుకోకపోయినా కూడా పర్వాలేదు, మామూలుగా వేసుకున్నా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఉడికించుకోవాలండి. 10 నుంచి 15 నిమిషాలు ఉడికిన తర్వాత మనకి ఇలా వాటర్ అంతా డ్రై అయిపోతుంది. అప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న ఏమైనా కొద్దిగా వాటర్ ఉన్నా కంప్లీట్గా డ్రై అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. మాకు kudumulu వండడం రాదన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు. ఇందులో చేయడానికి రాకపోవడానికి కూడా ఏముండదు. ఒక కప్పు రవ్వ ఉంటే మనకి చాలా ఈజీగా నేను చెప్పిన ఈ 2 రకాల ప్రసాదాలు అయిపోతాయి. ఇలా ఈ ప్లేట్లో చల్లారబెట్టుకున్న తర్వాత దీన్ని కొంచెం చల్లారే వరకు ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఆ వేడిగా ఉన్నప్పుడు kudumulu చేస్తే చేయి కొంచెం కాలిపోతుంది. సో ఇలా చల్లారబెట్టుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఈ రవ్వను తీసుకుని కుడుములుగా చేసుకోవాలి. నేను కొద్దిగా పెద్ద సైజు చేస్తున్నాను, మీకు కావాలంటే చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. ఇలా మీ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవాలండి. నేను సగం మిశ్రమం వరకు చేసుకున్నాను, సగం పక్కన పెట్టేశాను. ఇలా సగం తీసుకుంటే నాకు 12 వరకు వచ్చాయి. ఇంతకు మించి నాకు ఎక్కువ అనిపించింది, ఇంతకు మించి తినేవాళ్ళు కూడా ఎవరు ఉండరు కాబట్టి ప్రసాదానికి ఇవి సరిపోతాయి. ఇవి ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టుకుని మనము ఇడ్లీ ఉడకబెట్టుకున్నట్టుగా ఒక 5 to 10 minutes ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పిండి మనకి ఉగ్గబెట్టుకున్నాం కాబట్టి 10 మినిట్స్ పాటు ఉడికితే సరిపోతుంది.
ఇప్పుడు మిగిలిన రవ్వలో ఒక స్పూన్ ఉడకబెట్టుకున్న చింతపండు పేస్ట్ని మనం వేసుకోవాలండి. మన పులిహోర పేస్ట్ ఉంటుంది కదండి రెడీమేడ్ది, అది వేసుకోవాలి. అది లేకపోతే మీరు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, లేదా మామిడికాయ తురుము కూడా వేసుకోవచ్చు. మనం ఏదైనా కూడా కలుపుకోవచ్చు. నిమ్మరసం వేసుకున్న లేదా మామిడికాయ తురుము వేసుకున్న సాల్ట్ వేసుకోవాలండి. నాది ఆల్రెడీ రెడీమేడ్ పులిహోర పేస్ట్ కాబట్టి అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి నేను వేయలేదు. ఇక్కడ kudumulu మనకు రెడీ అయిపోయింది. వీటిని ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పోపు కోసము బాండి పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దీనిలో వేరుశనగ గుళ్ళు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా అల్లము, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా పసుపు, ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ ఆప్షనల్లో మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వీటిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని మనం చింతపండు పేస్ట్ కలిపెట్టుకున్న రవ్వ పులిహోరలో ఈ పోపును వేసేసుకుని కలిపేసుకుంటే మనకి ravva pulihora అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఒక కప్పు రవ్వతో రెండు రకాల ప్రసాదాలు ఎలా చేయాలో. నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.